మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంకొక ఛానల్లో ఇంకొక నెంబర్లో ఇవి ఎక్కడా దొరకవు, మీకు అందుబాటులో sudheer sharma ఇంకెక్కడా ఉండడు. ఎవరన్నా నా పేరు చెప్పి మోసం చేయాలి అనుకుంటే అది మోసం తప్పితే వేరే ఆలోచన కాదు, వేరే మోసం మాకు ఏ రకమైనటువంటి సంబంధం లేదు. అది గోకర్ణ యాత్ర కావచ్చు, రాజశ్యామల అమ్మవారి లాకెట్టు కావచ్చు, వారాహి అమ్మవారి లాకెట్టు కావచ్చు, తాయెత్తు కావచ్చు, నాతో అపాయింట్మెంట్స్ కావచ్చు, నాతో కార్స్ కావచ్చు, మరే ఇతర ఇతర పరమైనటువంటి వ్యవహారాలు ఏవైనా సరే సుధీర్ శర్మతో మాట్లాడాలి, సుధీర్ శర్మతో కాంటాక్ట్ అవ్వాలి, సుధీర్ శర్మ దగ్గర నుంచి వస్తువులు ఏమైనా తీసుకోవాలి, దేవతకు దేవతలకు సంబంధించినటువంటి వస్తువులు అంటే ఒక్కటే number eight one four three triple six eight one eight. ఈ నెంబర్కి తప్పించి మీ మిగిలిన నెంబర్కి మీరు అపాయింట్మెంట్ తీసుకున్నా నేను మాట్లాడను, డబ్బులు వేసినా నాకు సంబంధం లేదు. ఏదైనా వాళ్ళు వస్తువులు పంపించినా అవి నాకు దగ్గర నుంచి వచ్చినటువంటి వస్తువులు అయితే కావు, నేను తయారు చేసినటువంటి వస్తువులు అంతకంటే కావు. దయచేసి గమనించండి, ఈ యొక్క విషయాన్ని మాత్రం జ్ఞప్తికి పెట్టుకోండి. వేరే వేరే నెంబర్స్కి ఫోన్లు చేసి మోసపోకండి. మోసపోయిన తర్వాత మళ్ళీ నా పేరు బయట బదనాం చేస్తే నేను చేయగలిగింది కూడా ఏమీ లేదు. నిర్మోహమాటంగా చెప్తున్నాను, నిస్సంకోచంగా చెప్తున్నాను, ఈ మాటను గమనించండి. చాలామంది నా పేరు చెప్పుకుంటూ ఉన్నారు. చెట్టు ఇప్పుడు చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే రకాలు చాలామంది ఉంటారు. దయచేసి ఎవ్వరి మాట నమ్మకండి. ఈ నెంబర్కు మాత్రమే ఫోన్ చేయండి. ఈ నెంబర్ ద్వారా మాత్రమే నేను నేను ఇచ్చేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మీకు అందుబాటులోకి వస్తాయి. దయచేసి గమనించండి. పదే పదే ఫోన్లు చేయకండి. ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు కావాల్సిన వివరాలన్నీ కూడా సవివరంగా అందించబడతాయి. తద్వారా మీరు తప్పనిసరిగా తీసుకుంటారా లేదా అనేది మీ అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది.
నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీరామ్, జై వారాహి, జై జై వారాహి, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
వారాహి నవరాత్రులు చక్కగా అంగరంగ వైభవంగా చేశారు మన టెంపుల్లో.
చాలా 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 బాగా జరిగినాయి, చాలా సంతృప్తికరంగా.
చాలా బాగా జరిగింది. నేనే నేనే రాలేకపోయాను, ఎందుకో మరి అమ్మవారి అనుగ్రహం రా కలగలేదేమో ఇంకా నాకు అనిపించింది.
మీరే రాలేకపోయారు. ఈసారి వారాహి ఈసారి వారాహి నవరాత్రులు చాలా విశేషం నాన్న.
నిజంగా అనిపించింది గురుగారు నాకు.
పూర్ణాహుతి అంగరంగ వైభవంగా జరిగింది.
అవును, చూశాను మన వీడియోస్లో.
నిజంగా వారాహి నా టెంపుల్స్, ప్రధానమైన టెంపుల్స్లో కూడా అట్లా జరిగినాయో లేదో నాకు తెలియదు.
అవును, అమ్మవారు నిజంగా ఎంత ముద్దుగా, నిజంగా మన ఇంట్లో అమ్మవారులానే అనిపించారు నిజంగా.
నిజంగా నాన్న అనిపించింది నిజంగా. నేను మనం హోమం వీడియో కూడా రిలీజ్ చేస్తాం, తొందరలో చేస్తాము.
చేస్తాం, తొందరలో వస్తుంది.
వీటితో పాటే పక్కన బాక్స్లో వస్తాయి, తప్పనిసరిగా చూడండి. ఒక ఫోటో కూడా పంపించాను నేను మీకు.
అవును.
వారాహి అమ్మవారు దాంట్లో ప్రత్యక్షం ఉంది నాన్న. ఇట్లా ఒక చేత్తో ఇది పట్టుకుంది నాగలి, ఒక చేయి ఇట్లా ఉంది. ఇట్లా ఒక సైడ్ నుంచి అమ్మవారిని చూస్తే ఎలా ఉంటుంది, ఇలా ఇట్లా తిరుగున్న అమ్మవారిని ఇక్కడి నుంచి చూస్తే ఎలా ఉంటుందో, అమ్మవారి మూతితో సహా పైన కిరీటం, కిరీటం పైన చిన్న కోన్లాగా ఉంటుంది కదా, దాంతో సహా సంపూర్ణంగా వారాహి అమ్మవారు దర్శన భాగ్యం కలుగజేసింది. ఒక్కడే మాట చెప్పారు, మీరు వచ్చిన కళ ఇవాళ వేరే ఉంది అని చెప్పింది ఒక ఆవిడ.
అవునా?
మీరు చేయటం బాగా చేస్తారు, కానీ ఇవాళ చాలా ఇంకా విశేషమైనటువంటి కళ వచ్చింది. వారాహి నవరాత్రులు ఒక ఆవిడ, ఆవిడతో నేను వీడియో కూడా తీయించి పెడతా కావాలంటే, ఒక ఇల్లు అమ్మాలి అని చెప్పి ఒక సంకల్పంతో ఒకరోజు పంచమి రోజున నాన్న హోమం చేయించుకున్నారు. షష్ఠి రోజు అంటే పంచమి రోజు రాత్రి తొమ్మిదిన్నరకి వాళ్ళు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయారు హోమం అయిన తర్వాత. షష్ఠి రోజు ఆవిడ దాదాపు రెండున్నర సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తుంది ఇల్లు అమ్మటానికి, ఫ్లాట్ ఏఎస్రావు నగర్లో అమ్ముడు పోవటల్లా. అలాంటిది మరుసటి రోజు అంటే షష్ఠి సాయంత్రం, మరుసటి రోజు సాయంత్రం ఆరున్నర ఏడింటికి నాకు ఫోన్ చేశారు. ఏమని, గురువుగారు ఇల్లు అమ్మేశాను, అడ్వాన్స్ తీసుకున్నాను, అగ్రిమెంట్ ఇచ్చేసాను అని. With in twenty four hours,
నిజంగా మిరాకిల్ కదా గురుగారు.
నిజంగా టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి అమ్ముడు పోంది,
అమ్మవారు చేస్తే మిరాకిల్ అంటే అనుగ్రహం.
అద్భుతమే. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆవిడ చెప్పింది, దేవస్థానానికి కొంతవరకు ఇనుము నేను ఇస్తాను గురుగారు, ఇల్లు అమ్మిన డబ్బులు వచ్చినాయి నాకు, నేను కొంతవరకు ఇనుము ఇస్తాను దేవస్థానానికి అని. అంటే వాళ్ళకి ఎంత తొందరగా అనుగ్రహించిందో చూడండి.
అవును గురు.
ఒక ఆవిడ వస్తారు నాన్న, నేను మీకు ఆవిడతో కూడా కావాలంటే మాట్లాడిస్తాను, నాగలక్ష్మి గారు అని చెప్పి మా మారుతినగర్లో ఉంటారు. ఆవిడ ఎవరెన్ని చెప్పినా అయ్యగారు హోమం చెప్పారు, నేను వచ్చి కూర్చోవాలంతే, ఇంకే రెండో మాట ఉండదు. ఆవిడ గత రెండున్నర అంటే మూడేళ్ల నుంచి వస్తుంది నవరాత్రులకి. ఆవిడకి కోర్టులో ఉన్నటువంటి వ్యవహారం ఏదైతే వాళ్ళ పూర్వీకుల నుంచి రావాల్సినటువంటి ఆస్తి వ్యవహారం ఉందో, మొట్టమొదటి సంవత్సరంలో మొదటి రోజున సంకల్పం చేసుకుని కూర్చుంది. నవరాత్రులు లాస్ట్ రోజున ఆవిడ కోర్టులో హీరింగ్ జయం గెలిచేసింది, ఆవిడ ఆస్తి ఆవిడకి వచ్చేసింది. వాళ్ళ అమ్మాయిల్ని వాళ్ళ పిల్లల్ని చక్కగా చదివించుకుంటుంది. ఆవిడ అదే అంటుంది, అబ్బా గురువుగారు నిజంగా మొదటి రోజు మొదలు పెడితే లాస్ట్ రోజుకి నా పని అయిపోయింది, నాకు రావాల్సిన ఆస్తి మొత్తం నాకు వచ్చేసింది.
ఎంత ఫాస్ట్గా
అంత అద్భుతమైనటువంటి న్యాయం ఉంది.
అంటే ఆవిడ కోరికలు కూడా న్యాయం ఉంది కాబట్టి అమ్మవారు తొందరగా అనుగ్రహించారు.
అందులో మన దగ్గర హోమం కూడా నాన్న, ఒళ్ళు దాచుకోము, గొంతు దాచుకోము, గట్టిగా మంత్రం చెప్తాము, సుస్పష్టంగా ఉంటుంది.
అవును అవును గురుగారు, స్పష్టంగా మంచి సంకల్పంతో. అవును
అమ్మవారికి ఎక్కడ ఉన్నా సరే వినపడి, ఓహో వీళ్ళ గురించి, ఈ గోత్రం వాళ్ళ గురించి ఈ sudheer sharma ఈ హోమం చేశాడా, సరే తథాస్తు అనేంత స్థాయి వరకు గట్టిగా అలా, అది కూడాను మనస్ఫూర్తిగా భక్తిగా అమ్మవారి మీద విశ్వాసంతో. వారాహి అమ్మవారు మనకి అగ్నికీలలు అంటాం, హోమంలో వచ్చేటువంటి అగ్నిని అగ్నికీలలు అంటాం. అగ్నికీలల రూపంలో అమ్మవారు, ఆ ఫోటో కూడా నేను తీయలేదు నాన్న, ఎవరు తీయలేదు, ఎవరో ఒక భక్తుడు తీసి నాకు పంపించాడు. జస్ట్ నేను వాట్సాప్లో స్టేటస్ పెట్టా, ధన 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 ఒక నలభై యాభై మంది గురువుగారు అమ్మవారు కనపడుతుంది అయ్యా, అమ్మవారి దర్శనం జరిగింది. నాకు మొట్టమొదటిగా వచ్చే నా వాట్సాప్ స్టేటస్లో ఎవరిది ఉంటుందంటే విజయవాడ విజయలక్ష్మి గారు, వరలక్ష్మి గారు, ఆవిడది ఫస్ట్ ఉంటుంది.
వరలక్ష్మి గారు. అయ్యో ఆవిడ కాల్ చేయకపోతే చంపేస్తారు ఇప్పుడు.
ఆవిడ చూసి ఫస్ట్ స్టేటస్ ఎవరు చూస్తారంటే ఆవిడే చూస్తారు నాది. చూసి గురువుగారు అద్భుతం, అమ్మవారు అమ్మ కనపడుతుంది, అమ్మ కనపడుతుంది అని చెప్పి మెసేజ్ పెట్టారు కింద.
ఆవిడ కూడా అమ్మవారి భక్తురాలు, చాలా భక్తురాలు ఆవిడ.
చాలా ప్రీతికరం అమ్మవారంటే.
అవును,
అట్లా నిజంగా నాన్న అంత గొప్పగా జరగడం అనేది భక్తుల సహాయ సహకారాలు, దాంతోపాటు భోజనం కూడా భోజనం కూడా గుళ్ళల్లో అన్నదానం చేస్తారు.
చాలా
అన్నదానం కాదు, నేను అదే చెప్తాను, మన దగ్గర అన్న సంతర్పణ జరుగుతుంది.
అన్నప్రసాదం.
సంతర్పణ అంటే అందరం కలిసి తినేది, అన్నదానం కాదు కదా, అన్న సంతర్పణ.
అవును.
అన్న సంతర్పణలో కూడా అంటే ఇది మరీ విడ్డూరంగా ఉంటుందేమో చెప్పుకోవడానికి, కానీ పెళ్లి భోజనం ఎలా ఉంటుందో అలానే భోజనం పెట్టాను నాన్న, చక్కగా ఐటమ్స్తో సహా అందరు కడుపు నిండా తిన్నారు. నేను ఒకటే మాట చెప్తాను, ఎక్కడైతే అన్న సంతర్పణ కానీ అన్నదానం కానీ జరిగేటువంటి సమయంలో ఎవరైతే దానికి కావలసినటువంటి వస్తువులు కానీ స్పాన్సర్స్ దాతలు ఎవరైతే ఉంటారో వాళ్ళ మనస్సు ఎలా ఉంటుందో అక్కడ ఉండేటువంటి పదార్థాల రుచి కూడా అంతే ఉంటుందని చెప్తా. వాళ్ళు మనస్ఫూర్తిగా ఇస్తున్నారు అంటే మంచి రుచిగా తయారవుతాయి.
అవును.
అక్కడ వంట చెడిపోయింది అంటే వీళ్ళు మనస్ ఎక్కడో వీళ్ళు ఇచ్చేటువంటి దాంట్లో చిన్న లోపం, భక్తి లోపం ఎక్కడో ఉంటుంది, ఉంటేనే వస్తువు పదార్థాలు చెడిపోతాయి.
అలా అవుతుంది.
నాన్న ఒక ఫ్రై, ఒక కూర, పప్పు, పచ్చడి, సాంబారు, అప్పడం, మా పెరుగు, మజ్జిగ కూడా కాదు పెరుగే అందరికీ, పెరుగు, మిరపకాయ బజ్జి, మిర్చి, అట్లానే పూర్ణం, పాయసం, పులిహోర.
పెళ్లి భోజనమే.
అమ్మ అమ్మవారి మరి నవరాత్రులు అంటే సామాన్యమా? అమ్మ అమ్మ
అదే మీరు మీ చేత్తో మన టెంపుల్లో అది కూడా.
ఇప్పుడు అమ్మవారు అమ్మ మనకు ముద్ద పెడుతుందంటే ఎంత టేస్ట్గా ఉండాలి, ఎంత పంచభక్ష పరమాన్నాలు ఉండాలి మనకి కదా.
అవును.
కాబట్టి అమ్మాయి మనందరికీ పెడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఓ భక్తురాలు యూకే నుంచి వచ్చారు. వారు వారు సమర్పించారు భోజనానికి, అన్నదానానికి. నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయి. అందరూ ఈ ఆ హోమం చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా పూర్ణాహుతికి కూడా చీర, మంచి చీర వేశాను నాన్న, అమ్మవారికి సమర్పించుకున్నాం, వేసామనకూడదు, అమ్మవారికి సమర్పించుకున్నాం మంచి పట్టు చీర.
సమర్పించుకున్నాం, మన అదృష్టం అది.
అదృష్టం అమ్మవారు స్వీకరించింది చక్కగా. అగ్నికీలలు కూడా నాన్న దాదాపు రేకుల షెడ్డు వేస్తే ఎంత ఎత్తుకొచ్చినాయంటే అంత ఎత్తుకొచ్చినాయి అగ్నికీలలు కూడా, అంత అంటే ఉద్ధృతంగా ఉంది అమ్మవారు.
అంత గొప్పగా పూర్ణాహుతి జరిగింది, అంత గొప్పగా నవరాత్రులు జరిగినాయి. ప్రతిరోజు మొదటి రోజున ముగ్గురు నలుగురు దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటే లాస్ట్ పూర్ణాహుతి రోజున మూడు వందల యాభై మంది వరకు ఉన్నారు. రోజు రోజుకు రోజు రోజుకి పెరుగుతున్నారు పెరుగుతున్నారు పెరుగుతున్నారు.
పెరుగుతూనే ఉన్నారు.
లాస్ట్ రోజున చూస్తే మూడు వందల యాభై మంది జనాభా వచ్చేసారు. అందరూ ప్రశాంతంగా అమ్మవారి పూర్ణాహుతి చూశారు, అమ్మవారి ప్రసాదాన్ని భోజనాన్ని స్వీకరించారు, అమ్మవారి అనుగ్రహాన్ని పొందారు. అందులో మన దగ్గర ఏంటంటే నాకుండేటువంటి లక్షణం ఏంటంటే అమ్మవారి చీరలు చాలా చోట్ల వేలం వేస్తూ ఉంటారు, వేలం పాటలు వేసి అమ్ముతూ ఉంటారు. అది ఒక ఆదాయం లాగా దేవాలయానికి.
అవును అవును.
అది నేను తప్పని చెప్పడం లేదు, ఎక్కువ ఉంటే చేయొచ్చు. నేను సంవత్సరంలో వచ్చిన చీరలు మొత్తం ఏది ఉంచను, అందరికీ అక్కడ వచ్చినటువంటి ఆడవాళ్ళందరికీ తలా ఒకటి పెడతా. అలాగే మన సిద్ధు వాళ్ళ అక్కయ్య గారు వచ్చారు, మీరు వీడియో చూసారో లేదో తెలియదు, ఆవిడకి అమ్మవారు
ఇంకా వీడియో వేయలేదు మన వాళ్ళు, ఎడిటింగ్ ఇదంతా జరుగుతుంది అంట.
ఇంకా వేయలేదు, అమ్మవారు వచ్చారు, అమ్మ ఒంటి మీదకి వచ్చారు.
అవును చెప్పారు తను కూడా. అవును
ఇక్కడ భోజనం పెట్టారు యూకే నుంచి అని చెప్పి చెప్పాను చూడండి.
అవునవును.
ఆవిడ వచ్చేటప్పుడు ఆవిడ విజయవాడలో ఉన్నారు, యూకే నుంచి వచ్చి విజయవాడ వాళ్ళ అమ్మగారింట్లో ఉన్నారు. అక్కడి నుంచి ఇక్కడికి హైదరాబాద్కి వచ్చారు. ఆవిడ ఒకటే మాట చెప్పింది, గురుగారు నేను డబ్బులు పంపిస్తాను, మీరు చేసేసేయండి, నేను రాలేనేమో, అడ్డం రావచ్చు అని. అమ్మ ఏమీ రావు, అమ్మవారిని నమస్కారం చేసుకుని మీరు వస్తారు అని అన్న. వచ్చారు. బయలుదేరేటప్పుడు విజయవాడ అనుకున్నారట, అమ్మ నువ్వు ఉన్నావు అనుకుని నేను వస్తున్నాను, నాకు నిరూపణ ఇవ్వాలి, ఏదైనా నాకు ప్రూఫ్ చూపించాలని చెప్పి అనుకుని నమస్కారం చేసుకుని వచ్చారట నాన్న.
నిజంగా అంటే అమ్మవారిని అలా అడగడం కూడా భక్తి చనువు మన అన్నది అంతే కదా, మన వాళ్ళనే కదా అలా అడగగలం
ఒక ధైర్యం, ఒక భక్తి, ఒక మన స్వతంత్రం కదా అని అనుకొని వచ్చారట. ఇప్పుడు చెబుతుంటే నాకు గూజ్ బంప్స్ వస్తున్నాయి.
అయ్యో నాకు కూడా గురుగారు.
ఆవిడ అట్లా ఒంటి మీదకి వచ్చి ఇట్లా అమ్మవారు చెప్తే చెప్పిన తర్వాత, ఇది చాలా దేవాలయం, గొప్ప దేవాలయం అవుతుంది, మీరందరూ కూడా సహకరించండి, చాలా మంచిగా ఉంటుంది, నేనే వారాహి అమ్మవారిని భూమాతను మాట్లాడుతున్నానని చెప్పి ఆవిడ చెప్పిన తర్వాత
ఆవిడ కూడా అనుకోకుండా ఏదో మన ఎక్కడికి మన ఆ యాదగిరి గుట్ట వెళ్ళి తిన్న కలవడానికి ఇక్కడే ఉన్నాను వచ్చేసాను అక్క అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చారు.
యాదగిరి గుట్ట వెళ్ళి
తను కూడా అమ్మవారి భక్తురాలు.
వచ్చారట వచ్చారట. ఆవిడ అమ్మవారు అంతా ఇదంతా అయిపోయిన తర్వాత ఆమె నా ఎదురుగా కూర్చొని అన్న భోజనాలకు ఇచ్చినటువంటి ఆవిడ నా ఎదురుగా కూర్చొని అప్పుడు చెప్పారు ఆవిడ, గురుగారు నేను అమ్మవారిని ప్రూఫ్ చూపించమని అడిగాను, విజయవాడ అడిగేసి వచ్చాను నేను, అక్కడికి వచ్చిన తర్వాత హోమం అయిన తర్వాత అమ్మవారు వస్తే నేను నమ్మకుండా ఎలా ఉంటాను గురుగారు, అమ్మ అమ్మని అడగగానే నాకు చూపించేసింది అమ్మని అని.
ఓకే.
నిజంగా నాన్న ఎంత ఎంత భక్తి పారవశ్యంలో జరిగిందంటే అంత భక్తి పారవశ్యంలో జరిగింది. బాలాలయంలోనే ఇలా జరిగింది, మన ఆలయం మొత్తం పూర్తి అయిన తర్వాత ఇంకెంత బాగా జరుగుతుంది అనేది తప్పనిసరిగా మంచి కాన్ఫిడెన్స్ పెరిగింది నిజంగా. తప్పనిసరిగా ఎవరి ఊహకి ఎవరి ఆలోచనకి తగ్గకుండా అమ్మవారిని చూపించడానికి ప్రయత్నం చేస్తాం.
మీ సంకల్పము మీరు నిత్యం అదే కదా గురుగారు, మీ ఇదంతా మీ ప్రయత్నం అంతా కూడా టెంపుల్ చక్కగా పూర్తవడానికే.
దాంట్లో నన్ను అర్ధరాత్రి పూట నిద్రలో లేపి అడిగిన అమ్మవారి గుడి అనే చెప్తా.
టెంపులే.
నాకు అదే కావాల్సింది ముఖ్యంగా.
ఉమ్. చక్కగా అందరి సహకారంతో చక్కగా టెంపుల్ మొత్తం రెడీ అయిపోతే ఇంకా అంగరంగ వైభవంగా ఉంటుంది.
చక్కగా నాన్న ఆ రోజునే అమ్మవారి దేవాలయ నమూనా కూడా రిలీజ్ చేసాం మనం.
ఉమ్. అవును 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 అవును.
ఎలా ఉండబోతుంది ఏంటి అనేది రిలీజ్ చేసాము. పాంప్లెట్స్ కూడా కొట్టించాను నేను. తప్పనిసరిగా విరాళాలకు కూడా కావాల్సినటువంటి ఏ ఏ వస్తువులు కావాలి, ఎంతెంత కాస్ట్ అవుతాయి అనేది మొత్తం పాంప్లెట్స్లో కూడా మనం ఇచ్చేసాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది కూడా వీడియోలో మనం ఒకసారి చూపిస్తాం తప్పనిసరిగా.
తప్పకుండా తప్పకుండా.
తద్వారా అందరూ సహకరించండి.
ఎవరో టెంపుల్కి ఏది సాయం చేయాలన్నా హ్యాపీగా చేయొచ్చు.
ఒక ఇటుకురాయి దగ్గర నుంచి ఇంత ఇసుక రేణువుల దగ్గర నుంచి ఇంత సిమెంటు దాకా ఏదైనా సరే ఇస్తే తీసుకుంటాం తప్పనిసరిగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటాం
చూడలేని వారికి కూడా ఫర్దర్గా చక్కగా మన టెంపుల్ వీడియోస్ కానీ ఇవన్నీ కూడా మనం పెడదాం గురుగారు.
తప్పనిసరిగా నాన్న.
చక్కగా అందరూ అంటే దూరంగా ఉన్న వాళ్ళు కూడా చూస్తారు.
తప్పనిసరిగా. ఇంకోటి కూడా నాన్న,
ఎప్పుడు ఎలా పూర్తవుతుంది టెంపుల్ అది కూడా మనం అప్డేట్ ఇద్దాం.
ప్రపంచంలో రాజశ్యామలావారాహి ప్రత్యంగిర అమ్మవారు ముగ్గురు కలిసినటువంటి త్రిశక్తి పీఠం ప్రపంచంలోనే మొట్టమొదటిది అవుతుంది మనదే.
ఉమ్. ప్రపంచంలోనే చాలా గర్వంగా చెప్పుకోవచ్చు.
ప్రపంచంలోనే మొట్టమొదటి దేవాలయం మనది అవుతుంది.
ఉమ్.
చాలా గొప్పగా ఉంటుంది అమ్మవారి దేవాలయం కూడా.
ఉమ్.
విగ్రహాలు కూడా ఆర్డర్ ఇచ్చి వచ్చాము. రాజశ్యామల విగ్రహం ఆల్రెడీ ఒకటి చెక్కుంది, చూశాను, కొంచెం హైట్ ఎక్కువ ఉంది.
ఉమ్.
నాకు ఇలానే కావాలంటే అమ్మ అమ్మలానే ఉందండి, చూడగానే అసలు బొమ్మలాగా లేదు, అమ్మవారు అట్లా కలిసి వచ్చి నడిచి వచ్చినట్టు ఉంది.
ఉమ్. రూపం.
అమ్మవారిని ఇదే అమ్మవారిని ఇవ్వమని చెప్పాను.
ఉమ్.
ప్రత్యంగిర అమ్మవారు కూడాను చాలా విశేషమైనటువంటి విగ్రహం, ఐదు అడుగుల విగ్రహం వస్తుంది.
ఉమ్. ఉమ్.
మనిషి మనిషి చూడగానే అమ్మ మనకున్న భయాలు మొత్తం పోయినీరా అనుకునేంత స్థాయిలో ఉంటుంది అమ్మవారు కూడా.
ఉమ్. ఉమ్.
అన్ని విశేషమైనటువంటి విగ్రహాలు దేవత స్థాపన చేస్తున్నాం దేవాలయంలో.
ఉమ్.
కాబట్టి అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం అందరికీ కలగాలి. దేవాలయం ఇప్పుడు దేవాలయం కట్టించాలంటే ఒక కోటీశ్వరుని పట్టుకుంటే కోటిన్నర రెండు కోట్లు పెడితే ఖర్చు పెడితే కట్టేస్తారు నాన్న, కట్టించారు.
చాలా మంది ఉన్నారు అలా ఇచ్చేవాళ్ళు కూడా.
కానీ అందరూ భాగస్వాములు కావాలి, అందరికీ ఆ ఫలం లభించాలి, అనుగ్రహం లభించాలి.
ఉమ్. ఉమ్.
మనం ఒక్కసారి దేవాలయానికి, అంతేకాకుండా ఇక్కడ చూడండి, ఒక మానవ జన్మకి కారణమైతేనే మనం చాలా గర్విస్తూ ఉంటాం.
ఆ.
అమ్మవారి ప్రతిష్ట అంటే అమ్మవారి విగ్రహానికి ప్రాణం ఇవ్వటం. అలాంటి కార్యంలో మనం పాల్గొంటే మనము, మన తరతరాలు, మన కుటుంబ సభ్యులు దీంట్లో కూడాను శిలాఫలకం మీద వాళ్ళ పేర్లు చెక్కించి మరీ గోడకి అంటిస్తున్నాం.
అవును,
ఎన్ని తరాలు వచ్చినా, మన పిల్లల పిల్లలు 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 వచ్చినా అదిగో మా తాతగారి పేరుంది, మా ముత్తాతగారి పేరుంది అని చెప్పుకునేంత గర్వంగా అమ్మవారి అనుగ్రహాన్ని మన ఇంటి దాకా తీసుకొచ్చేటువంటి విధానంగా దేవాలయం కట్టించడం జరుగుతుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా సంపూర్ణ సహాయ సహకారాలు అందించండి. మీరు అనుకునేటువంటి అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందండి, తరించండి.
మన టెంపుల్ అని చెప్పుకోవచ్చు చక్కగా మనం ఫ్యూచర్లో.
మన టెంపులే.
నా ఇప్పుడు చాలామంది మీ టెంపుల్, నేను ఒకటే మాట చెప్తాను, మీ టెంపుల్ కాదు, మా టెంపుల్ కాదు, మన టెంపుల్, మన గుడి, మన దేవస్థానం, మనదే, అంతే, మనదే, మనందరిదే నాన్న, దాంట్లో అనుమానమే లేదు.
నేను అదే చెప్తాను గురువుగారు అందరికీ, అందరికీ అదే చెప్తాను.
ఎంతమంది ఉంటారో అందరిది దేవాలయం. అందుకనే దేవుడి పెళ్ళికి అందరూ పెద్దలే అంటూ ఉంటాం కదా, అందుకని దేవాలయం అందరిది, ఏ ఒక్కళ్ళది కాదు.
అవును. అమ్మవారు అనుగ్రహం అందరికీ కల నాకు కూడా కలగాలని కోరుకుంటే మన ఎందుకో నాకు అడ్డు రావడం వల్ల రాలేకపోయాను అంతే.
తప్పనిసరిగా నాన్న.
నిజంగా అమ్మవారి అనుగ్రహం.
నిజంగా అమ్మవారు ఆ రోజు ఒంటి మీదకి రావటం, ఆ అగ్నికీలలు రావటం, అసలు నిజంగా చాలా చాలా జనాలందరూ చాలా సంతృప్తి పడ్డారు, చాలా సంతోషకరంగా ఉంది.
అవును. చూడలేని వాళ్ళందరూ వీడియో వేస్తాము తర్వాత, అందరూ చక్కగా హ్యాపీగా చూడండి.
చూడండి తప్పనిసరిగా అమ్మవారు హోమంలో అగ్నికీలల రూపంలో వచ్చింది, ఆ ఫోటో కూడా వేస్తారు చూడండి తప్పనిసరిగా. అమ్మవారిని అగ్ని రూపంలో వారాహి అమ్మవారిని దర్శించండి అంతే, ప్రత్యక్షంగా అంతే.
కనుల పండగ. ఇంకా ఇంకా ఏం ఇంకేం కావాలి గురువుగారు, అసలు ఏం అవసరం లేదు నిజంగా.
అంతకు మించి ఏం కావాలి నాన్న?
నిజంగా అంటే మీరు ఓన్లీ మనకి ఆధ్యాత్మికంగా కాకుండా, స్పిరిచువాలిటీకి దగ్గరగా కాకుండా, ఇలా టెంపుల్ పరంగా కానివ్వండి, అన్ని రకాలుగా ప్రతి ఇంట్లో దగ్గర అయిపోయారు గురుగారు. మీరు ప్రతి ఇంట్లో ఉన్నారు మీరు.
నాన్న నాన్న ఒక జన్మ ఎత్తాను నాన్న, మా తల్లిదండ్రులు నాకు జన్మ ఇచ్చారు. ఈ జన్మకు ఒక పరమార్థం ఉండాలి.
ఇన్ని కార్యాలు అసలు ఎలా చేపడుతున్నారో నాకు అర్థం కావట్లా.
మీ వెనకున్న ఈశ్వరుడి దయ, ఆయన నా అమ్మ దయ, దాంట్లో అనుమానం ఏం లేదు.
అంతే.
వీళ్ళిద్దరి పరిపూర్ణమైన అనుగ్రహం మనందరి మీద ఉంది. ఈ దేవాలయం కట్టించుకోవడం మనందరి గురుతర బాధ్యత. అందరం ఈ బాధ్యతను నెత్తికెత్తుకుందాం, అమ్మవారి దేవాలయాన్ని నిర్మిద్దాం, అమ్మవారి ప్రతిష్ఠ చేద్దాం, అమ్మవారి పరిపూర్ణమైన అనుగ్రహానికి మనం పాత్రులు అవుదాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా మన బాధ్యత. తొందరగా కట్టేసుకుందాం గురువు.
తొందర వచ్చే వారాహి నవరాత్రులు అమ్మవారి దేవాలయంలో జరగాలి అంతే.
అంతే అంతే, చక్కగా సెలబ్రేట్ చేసుకుందాం అందరం. నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.